అయ్యన్న పాత్రుడు ప్రస్తుతం శాసనసభ స్పీకర్గా ఉన్నారు. ఆయన చాలా సీనియర్. అయితే ఈ మధ్యకాలం జరుగుతున్న ప్రచారం ఏంటి అంటే ఖచ్చితంగా క్యాబినెట్ విస్తరణ అయితే ఉండబోతోంది అనేది ఒక పక్క ఉండట్లేదు, ఉండదని వీళ్ళు చెప్తున్నా, లేదు లేదు ఉండే అవకాశమే ఉందని సోషల్ మీడియాలో ప్రచారం బాగా సాగుతుంది. ఎందుకంటే నిప్పు లేనిదే పొగరాదంటారు కదా. అయితే ఇక్కడ సీనియర్లకు అవకాశం ఇవ్వబోతున్నారు, మొత్తం ఈసారి మార్చబోతున్నారు. అందులో అయ్యన్న పాత్రుడు గారిని కూడా క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారిని క్యాబినెట్లో తీసుకుంటారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్న ఆయన్ని, ఆయన ప్లేస్లో బుచ్చి చౌదరి గారికి అవకాశం ఇస్తారు అని ఒక ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా జరుగుతున్న ప్రచారం ఏంటి అంటే అయ్యన్న పాత్రుడు కూడా అవకాశం ఇవ్వబోతున్నారు క్యాబినెట్లో. ఎందుకంటే సీనియర్లందరికీ ఇప్పుడు ఒకసారి ఒక ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారట. ఈ నేపథ్యంలోనే ఈయన కూడా అయ్యన్న పాత్రుడు గారి టాపిక్ కూడా వచ్చింది. ఆయన కూడా మంత్రివర్గంలో తీసుకోవాలని బాబు గారు భావిస్తున్నారు. అలాగే ఆయన కూడా కోరారు అని ఒక ప్రచారం. ఆయన ప్రస్తుతం స్పీకర్గా ఉన్నారు. స్పీకర్ పదం అంటే ఒక రకంగా మంచి అఫీషియల్ హోదా తప్ప అంతకు మించి రాజకీయంగా మాట్లాడడానికి ఏం ఉండదు అనేది. కానీ వైసీపీ నుంచి Jagan సహా ఎమ్మెల్యేలు ఎవరూ సభకు హాజరు కావడం లేదు. దాంతో సభ ఏకపక్షంగా సాగిపోతోంది. సాధారణంగా సభలో అధికార పక్షం ప్రతిపక్షం రెండే ఉంటేనే స్పీకర్కి ఎక్కువ పని ఉంటుంది. అంతేకాదు స్పీకర్ పోస్టులో ఉన్న వారికి కూడా సభ నడిపేందుకు కాస్తంత ఉత్సాహం అయితే ఉంటుంది. ఇంకా వాళ్ళు లేనప్పుడు, వాళ్ళు రారని తెలిసినప్పుడు ఇంకా స్పీకర్గా ఎవరుంటే ఏమైంది అనేదే ఒక చర్చ అయితే నడుస్తుందట. ఈ నేపథ్యంలోనే అయ్యన్న కూడా తాను స్పీకర్ కంటే మంత్రిగా ఉంటేనే ఎక్కువ న్యాయం చేస్తారని భావిస్తున్నారట. తన మనసులో మాట ఇప్పటికే Chandrababu నాయుడు గారు కూడా చెప్పారట. ప్రస్తుతం ఉన్న మంత్రివర్గంలో చాలామంది కొత్తవారు కూడా ఉన్నారు. చాలామంది Jagan చేసిన విమర్శలకు కౌంటర్లు ఇవ్వకపో ఇవ్వలేకపోతున్నారు అనే అసంతృప్తి కూడా ప్రభుత్వ పెద్దల్లో ఉన్న నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారికో లేదంటే ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారికో ఇలాంటి వాళ్ళని క్యాబినెట్లో తీసుకుంటే కనుక ఖచ్చితంగా Jagan ని టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. గట్టిగా మాట్లాడే అవకాశం వీళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది. ఒక మంచి వాయిస్ని నొక్కేసినట్టుందా ఇప్పుడు ఆ స్థానాలు ఇచ్చి అనేది కూడా ఆలోచిస్తున్నారట. అలాగని చెప్పి జూనియర్లకు కూడా అవకాశాలు ఉంటాయి. కాకపోతే క్యాబినెట్ విస్తరణ జరిగితే ఖచ్చితంగా తమకు అవకాశం ఇవ్వాలి అని అయితే అడుగుతున్నారట. ఈ నేపథ్యంలోనే అయ్యన్న పాత్రుడు కూడా అడిగారట. మరి అవకాశం ఇస్తారా లేదనే చూడాలి.